Okay, hi friends, welcome to Subbu Allagadda. So వాన పడుతుందని వాటికి తిని గింజలు దొరకట్లేదని చెప్పి ఇక్కడ పిలిచి ఇక్కడ వేసాను అనమాట. చూడండి, దాని ఇంకొన్ని దగ్గర గింజలు, గింజలు ఇంకొన్ని తేపో. రాత్రి అయితే నందుకు జ్వరం ఫ్రెండ్స్. 1 గంట అయింది రాత్రి పండుకునేసరికి. 1 గంట పండుకొని మళ్ళీ 4కు లేచాను. కళ్ళంతా మంట తీస్తున్నాయి. మనిషికి అవసరమైంది, ముఖ్యమైనది అన్నిటికంటే నిద్రే కదా. సో నిద్ర లేకపోతే కళ్ళు మంట తీస్తున్నాయి అనమాట. బే అన్నీ ఒకసారి పెట్టు, బే అన్నీ పెట్టు అన్నీ. సో మా మగవాడు అయితే పొద్దున్న లేచి నాతో పాటు పని చేస్తున్నాడు. సో నందు ఏంటంటే నిద్రపోతున్నాడు, సుబ్బు కూడా నిద్రపోతున్నాడు. ఎందుకంటే అస్సమ్మ కూడా పానం బాలేదు ఫ్రెండ్స్. అస్సమ్మ కూడా రాత్రి సతాయించింది. తను అస్సమ్మని చూసుకుంది, నేను నందుగాని చూసుకునే. సో వైరల్ ఫీవర్ అనుకుంటున్నాం, ఎందుకంటే క్లైమేట్ బాగా డిమ్ముగా చల్లగా మొత్తం వాన పడుతూనే ఉంది కదా, మేబీ దానివల్ల అనుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పడుతుందో, పడుతూనే ఉంది ఫ్రెండ్స్, తగ్గట్లే. ఇంకా చాలు. ఆ? అవి తినవు నాన్న, అంత లావటి గొంతులో వేసుకుంటాయి. వద్దురా, అది బేయాకులే, నేను మిక్సీ పట్టేచ్చలే. దమం, నువ్వు మిక్సీ పట్టేచ్చలే బేయాకు. రా ఇట్రా, నువ్వు పక్కరా. ఓకే ఫ్రెండ్స్, తినేటి తినేటి పక్క పోతున్నాయి ఫ్రెండ్స్. చెప్పాం కదా, వర్షమే వర్షం, వర్షమే వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడు కూడా పడుతూనే ఉన్నాయి జల్లులు, మీకు కనిపిస్తున్నాయా? సో వర్షం పడుతూనే ఉంది ఫ్రెండ్స్, ఇదైతే తగ్గేటట్లేదు. సో మ్యాటర్ ఏంటంటే నైట్ అస్సమ్మకు నందుగానికి ఫుల్ ఫీవర్ ఫ్రెండ్స్. అస్సమ్మకు 11:30 వరకు అస్సమ్మకు తగ్గేసింది. అంటే టానిక్ వేసి తను తడి బుడ్డేసి తుడిసి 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 11 కల్లా తగ్గించేటట్టు చేసినాం. తర్వాత ఇంకా నందుగానికి మాత్రం 1 గంట వరకు మెలకాల్సి వచ్చింది. పాపం సుబ్బు 12:30 వరకు అట్లా మెలుకుంది. ఇంకా తర్వాత ఇంకా తనని నిద్రపోమని, ఎందుకంటే మళ్ళీ ఉదయమే లేచి మళ్ళీ ఇంట్లో పనులు తనే కదా చేయాల్సింది. సో అందుకోసం ఇంకా తనను 12:30కు పనుకోని చెప్పాను. తర్వాత నా అందుగాని 1:30 వరకు నేను చూసుకున్నాను. మేబీ ఇంకా ఆ టైంకి కొంచెం చల్లబడేసరికి నేను కూడా ఆ టైంలో కొంచెం నిద్ర. ఇప్పుడైతే ప్రస్తుతానికి పర్లేదు. టానిక్లు వేసినాం, ఒక దోశ తినిపించి, వాడు దోశే కావాలన్నాడు, వానికి ఒక దోశ తినిపించి టానిక్ రాపాను. ప్రస్తుతానికి ఒక రకంగా ఉన్నాడు, పర్లేదు, బాగానే ఉన్నాడు. ఈరోజు నాకంటూ ఒక పెద్ద పని ఉంది ఫ్రెండ్స్. పెద్ద పని అంటే చాలా పెద్ద పని. కొంచెం వాన అయినా, వాన ఎల్దరి అంటే వాన పడకుండా ఒక గంట నాకు రెస్ట్ ఇచ్చిందంటే నేను పెద్ద పని చేసి పెట్టాలా. ఆ పని ఏందో మీకు చూపిస్తానండి ఇప్పుడు. అమ్ముకొచ్చింది ఎవరే?
కోసుకొచ్చింది ఎవరు? వాన తడుచుకుంటా.
అమ్ముకొచ్చింది ఎవరు? అమ్ముకొచ్చింది వీడియో తీసుకోవాలా?
ఫ్రెండ్స్ న్యాయం ఎవరు మీరే చెప్పండి. ఇప్పుడు నేను ఇంట్లోకి ఎందుకు వచ్చానంటే టమాటా పళ్ళ వీడియో చూపించి టమాటా పళ్ళ గురించి వీడియో చెప్దాం అనుకుని వచ్చేసాను అనమాట.
అవు
నేను ఇంట్లోకి వచ్చేసరికి ఏమంటుంది తెలుసా, ఇంకా టమాటా పళ్ళ వీడియో నువ్వే తీసుకొని రాత్రి నీ కూతురికి కొడుకులు చేసిన శాఖరి నువ్వే చెప్పుకొని ఇంకా నేనే వీడియో తీసుకోవాలి, నేనేం చెప్పాలని చెప్పి యుద్ధం చేస్తాను ఫ్రెండ్స్. న్యాయం చెప్పండి. ఇప్పుడు కొంచెం వాన ఎల్దరిచ్చిందంటే నేను పోయి టమాటా పళ్ళు అమ్ముకురావాలి ఫ్రెండ్స్. ఎట్టా బాక్స్ వెనుకలు కట్టుకొని తక్కెడ పెట్టుకొని సందు చదువు పెట్టుకుంటే అమ్మా కేజీ 20 రూపాయలు, కేజీ ఎంత, కేజీ 40 రూపాయలు టమాటా పళ్ళు వచ్చినాయని అమ్ముకురావాలా?
40.
ఎవరు వీడియో పెట్టుకోవాలి మీరు చెప్పండి.
అమ్మేది పెట్టుకో. నేను అంత కష్టపడి వంద కోసుకుని వచ్చిననే. నిన్నంతా ఫ్రెండ్స్ బాగా నడుము నొప్పులు, ఏంటంటే కింద ఉన్న చెట్లన్నీ తిప్పేసి మళ్ళీ గడ్డి కోసి టమాటా పళ్ళు కోసి అవన్నీ మళ్ళీ ఇక్కడికి మోసుకొని వచ్చి అన్నీ చేస్తే లాస్ట్ వచ్చాక క్రెడిట్ దొబ్బేసి దాంట్లో పెట్టుకుంటున్నాడు. నాకు వీడియో కావాలి కదా,
నీకు ఎన్ని వీడియోలు లేవు పెట్టుకోవాలంటే, నా వీడియో ఏందన్నా నీ ప్రతాపం. ఫ్రెండ్స్ కాకరకాయలు దూరింది. కాకరకాయలు ఏం చేయదు రాదు నీకు, టమాటా పళ్ళ వీడియో కావాలంటావే,
గ్యాస్ కదా నాకు రాకుండా గ్యాస్ లేదు కదా.
కాకరకాయలు ఎంచుకునేది రాదు నీకు.
నువ్వు పోయే అయినా పనికొస్తున్నాడు అడిగిరా సెల్ఫ్లు పెట్టనీకే.
పోతా సుబ్బు.
నాకు చాలా కష్టంగా ఉంది, ఉండే పంటలు కూడా తీసేసినావు ఇంట్లో.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మీకు చెప్తారండి, ఇక్కడ రండి. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, మేబీ దగ్గర దగ్గర ఒక 2 బాక్సులు 3 బాక్సులు ఉన్నాయి ఫ్రెండ్స్. వెళ్ళాలా వీటన్నిటి గేరింగ్ చేసుకొని పెట్టుకొని తక్కడ తీసుకొని వెళ్ళి ఈరోజు నేను చేయాల్సిన పని ఏంటంటే వీటిని అమ్ముకురావాలా. సో మన తోట ఫస్ట్ కాపు ఫ్రెండ్స్, పర్లేదు బాగాలే నాకైతే. అంటే తోట బాగాలేదులేండి. మీరు నిన్న వీడియోలు చూసింటే, మీరు సుబ్బు surendra allagadda చాలా చూసింటే మీరు చెట్లు చూసింటారు, చెట్లు అన్నీ వాడిపోయి అట్ట అయిపోయినాయి. సో ఉండేవారికైనా సేల్స్ చేసుకోవాలి కదా, కనీసం ఒక 5,000 వస్తుందంటవా?
కూలీలన్నీ అలా కొట్టాలను,
అది ఏదో ఒకటి లాస్ కాకుండా అయితే చేయాలనే ఉద్దేశంతో వీటిని నేను అమ్మాలని ఫిక్స్,
లాభం రాకుండా బాధలేదు, పెట్టిన కూలీలన్నీ రావాలి.
అది ఉద్దేశం అనమాట. సో రేపు ఈరోజు సాయంత్రం కొంచెం ఎల్దిరించినా నేను వెళ్ళి అమ్మకరావాలా. సో కొంచెం సపోర్ట్ చేయండి, వీడియో లైక్ చేయండి.
మళ్ళీ కాయలు గెడింగ్ చేసుకో, విడిదిచ్చా
చేసుకోవాలి సుబ్బు, ఇప్పుడే ఏమంటావా
చేసి పెట్టుకోవా, నేను చూసాను పోయొద్దు. మీరు సంతా ఎట్లా చేసుకుంటారు అందరూ.
నువ్వు గేడింగ్ చేసేది నిదానం పెట్టుకుందులే. రాత్రి అంతా ఏడిపించి ఇప్పుడు ఆడుకుంటుంది చదువుల తల్లి. దాని కింద ఏముందనుకుంటున్నారు? పలకుంది, సన్నరాయ పలక. మళ్ళీ రాసిన దాన్ని మేము చూడాలా, చూసి తప్పు రైట్ కూడా చెప్పాలా. బా వద్దు ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇది అనమాట కాటా. వేరే దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాం.
మా మామదిలేండి ఫ్రెండ్స్ ఇది.
మా మామదంట. సో తీసుకొచ్చుకున్నాం అనమాట. దీంతో ఇప్పుడు కాటా తూకం వేయాల్సింది. మేము ఏం చేయాలంటే ఇప్పుడు నందును అసలు మన ఆసుపత్రి తీసుకుని వెళ్ళి అక్కడ వచ్చొస్తా ఒక 20 రూపాయలు 30 రూపాయలు అయితే కవర్ల ప్యాకెట్ కొనుక్కోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే తూకం వేసి దీని పెట్టుకుంది అనమాట.
ఏంటికి బుట్టల్లో ఉల్లిగడ్డ బుట్ట వాళ్ళు తెచ్చుకుంటారు, గోపులు బొచ్చలు టమాటా పళ్ళు ఉల్లిగడ్డలది.
యాభై ఉల్లిగడ్డ బుట్ట. ఓకే, అయితే ఆ బుట్టలో పెట్టుకోవచ్చు. మిలిచింది 30 రూపాయలు మిలిచింది ఆ పిల్లం. చెప్తా మీరు నంబర్ ఫ్రెండ్స్, సన్న పీనాసిరిగా చూడండి. 20 రూపాయలు అయితే కవర్ బ్యాగ్ అంటే వద్దంట, బుట్ట తీసుకోపోమంటది. యాడ ఇదే కాకృతిలో ఇదే పిసినాతనంలో అప్పుడు ఏంటంటే ఈ పని మీకు కొంచెం ఇంకా బాగుంది మేము ఫ్రెండ్స్.
నువ్వు ముందు నాకు చేయాల్సిన పని ఏంటంటే సెల్ఫ్లో నేను పిలుచుకొచ్చి ముందు అర్జెంట్ సెల్ఫ్లు చెప్పేది. ఎందుకంటే బయట చేసే పని కాదు, ఇంట్లో చేసే పని కాదు ఫ్రెండ్స్. నాకు చాలా ఇబ్బంది ఉంది ఫ్రెండ్, బట్టలు అన్నీ అటు పెట్టేసుకున్నాను అన్నీ. ఏదో ఏదోలే ఉన్నా అయ్యో కుర్రో ముర్రో అని అత్త ఇంత పని కిచెన్లో బండలో బండలో బేడ్చుకొని ఇటుకలో బటుకలో బండలన్నీ పెట్టుకున్నా. ఆ బండలన్నీ తీసేసినారు చూడండి, అన్నీ కింద పెట్టుకోవాల్సి వస్తుంది, చాలా ఇబ్బందిగా ఉంది. పోయి ఆ రాముడు
ఏంది మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి?
మా అమ్మ ప్రపోజ్ చేస్తావు,
నువ్వేదో అట్టే అన్నట్టు వినిపిస్తుంది నాకు. నువ్వేం విషయం చెప్పింది నాకు మేము ప్రపోజ్ చేయనట్టు వినిపిస్తుంది.
నీకు వినపస్తుందిలే,
ఏమని చెప్పాలా? I love you Engamma అని చెప్పాలా, లేకపోతే I love you అత్త అని చెప్పాలా?
ఏమన్నా చెప్పు చెప్పుపోయే. మా అమ్మాయి మా అమ్మ యాక్సెప్ట్ చేస్తే నీకు ఆనందము, యాక్సెప్ట్ చేస్తే చూడుకోపోయి చెప్పి
చెప్పి ఏంటండి అంటే మేము యాక్సెప్ట్ చేస్తే నీకు ఆనందమా? ఇదేంది ఇది?
చెయ్యదని నా నమ్మకం.
ఒకవేళ చేస్తే, ఒకవేళ చేస్తే అప్పుడే చేస్తావు.
చెయ్యదు, చెయ్యదంటే ఏం చేస్తా, ఏం చెయ్యదు.
ఏ మా అత్త అల్లుళ్ళందరూ మంచిళ్ళు అంటారు, బిడ్డలే ఇంకా రౌడీలు దుర్భరంగా అంటారు, కానీ అల్లుళ్ళందరూ మంచిళ్ళు అంటారు. ఒకే ప్రపోజ్ చేసినప్పుడు ఒప్పుకుంటే ఒప్పుకుంటే అని దొరకొచ్చే అర్థం.
ఒప్పించుకో, తోలుకొచ్చుకో ఇంట్లోకి ఇచ్చా.
ఏ
అత్త అంటే తల్లితో సమానమా? జరగా.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఫీల్ అయింది, ఇంతసేపు ఫీల్ కానీ ఇప్పుడు ఫీల్ అయింది.
తల్లిదండ్రులు అనొచ్చు కానీ పిల్లల్ని ఇచ్చిన అత్త మామలు అనకూడదు అంట, తల్లిదండ్రులతో సమానం అంట.
ఏం చెప్తివి ఏం చెప్తివి ఫ్రెండ్స్, చూసారా సన్న
నిజమే మళ్ళా తల్లిదండ్రులను అనొచ్చు అంట కానీ
ఆమె ఏషాలు చూడండి ఫ్రెండ్స్, టువాల ఖర్చుకుంటూ అలానే ఉంది.
తీ కొత్త కొట్టేస్తా. కొబ్బరి కొనుక్కొస్తే తెల్లవాయి పొడి కొట్టేయాలి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మా వీడియో అయితే చూశారు కదా, హ్యాపీ హ్యాపీగా జాలీ జాలీగా ఈ పూటకైతే వీడియో అయితే కంప్లీట్ చేసేసాము. సో ఇవన్నీ జోక్స్ ఆఫ్ ఫ్రెండ్స్. మా అయితే అంటే అందరం బాగా ఆట పట్టించుకోవచ్చు అనమాట అత్తగారిని, అందుకోసం అలా చిన్న మాట్లాడండి, మీరు దాన్ని ఎక్కువ సీరియస్గా తీసుకోకండి. ఇంకేంటి సుబ్బు మళ్ళీ? ఓకే ఫ్రెండ్స్, మీకు గిన ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ ఖచ్చితంగా అయితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
రిమోట్ కొనుక్కొచ్చు.